ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాలో చూసుకున్నట్టయితే అయోధ్య రామిరెడ్డి గారు అక్కడ పెత్తనం, ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు. ఇవాళ నేను నామినేటెడ్ పోస్టులో మోసం చేశావు, విధుల్లో నిధుల్లో మోసం చేశావు. ఇవాళ ఓట్లు దండుకోవడానికి మళ్ళీ బీసీ నినాదం, ఎస్సీ నినాదం, మైనార్టీ నినాదం అని చెప్పి కొత్త నినాదాలు పెట్టి బీసీలను, ఎస్సీలని, మైనార్టీలని మళ్ళీ ఓటు బ్యాంకుగా వాడుకోవాలని చూస్తే జరగదు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే మేము ఇప్పుడు జయహో బీసీ ప్రోగ్రాం తీసుకున్నాం. ఈ జయహో బీసీ ప్రోగ్రాం ఆల్రెడీ ఇప్పటికి 900 దగ్గర దగ్గర 900 సమావేశాలు నిర్వహించాం. రాబోయే కాలంలో 25 పార్లమెంట్లో 25 సమావేశాలు, భారీ సమావేశాలు పెట్టుకుంటాం. త్వరలోనే బలహీన వర్గాల కోసం ఒక డిక్లరేషన్ కూడా నారా chandrababu naidu గారి నాయకత్వంలో మరి ఒక విడుదల చేయబోతా ఉన్నాం. బలహీన వర్గాలకు ఏం చేయబోతా ఉన్నాము? ఇవాళ దళిత తేజం ద్వారా దళిత సోదరులకు జరిగినటువంటి అన్యాయాల మీద రాష్ట్రం అంతా కూడా ఇవాళ పర్యటనలు ప్రారంభించుకున్నాం. నువ్వు దళితులను మోసం చేయలేవు. వారికి కూడా త్వరలోనే ఒక డిక్లరేషన్ ఇవ్వబోతా ఉన్నాం. మహిళలకి, యువతకి, నిరుద్యోగులకి, ఉద్యోగస్తులకి అందరినీ మోసం చేసావు. ఉద్యోగస్తుల్ని ఒక బానిసలుగా వాడుకున్నావు. మీకు ఎందుకన్నా సిపిఎస్ వారం రోజుల్లో సిపిఎస్ రద్దు అన్నావు. ఇవాళ ఎన్ని వారాలైనాయి? 60 నెలలు కాబోస్తా ఉంది. ఇది మోసం కదా జగన్మోహన్ రెడ్డి గారు? ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నావు. ఏది జాబ్ క్యాలెండర్? 5 సంవత్సరాలు అయింది. ఎవరికన్నా ఒక్కరికన్నా ఉద్యోగాలు ఇచ్చావా? ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి అన్నావు. ఇప్పుడు ఏదో డిఎస్సి అని చెప్పి మళ్ళీ కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నావు. ఎన్నికలకి వారం 15 రోజుల్లో నోటిఫికేషన్ రాబోతా ఉంటే ఇప్పుడు డిఎస్సి నిర్వహిస్తానంటున్నావు. ఇది మోసం కాదా? పచ్చి అబద్ధం కాదా? ఇవాళ మహాతల్లి భువనేశ్వర్ గారు తిరిగి ప్రజల్ని వాళ్ళ సాధక బాధల నుంచి ఆవిడ పరామర్శలు చేస్తా ఉంటే సిగ్గు లేకుండా నువ్వు అసెంబ్లీలో మాట్లాడించిన దుర్మార్గుడివి నువ్వు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఆ మహాతల్లి గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. సొంత బాబాయిని అతి కిరాతకంగా హత్య చేసినటువంటి నీకు కుటుంబ విలువలు ఏం తెలుసు? నీ సొంత చెల్లి ఇంట్లోంచి తరిమేస్తే ఇవాళ బయటకు వచ్చి మాట్లాడుతుందని చెప్పి నీ సోషల్ మీడియాలో అత్యంత దారుణంగా ఆవిడ మీద పోస్టులు పెట్టించి ఒక ఆడబిడ్డను కూడా చూడకుండా, సొంత చెల్లెని కూడా చూడకుండా ఇంత నీచానికి దిగే ఈ ముఖ్యమంత్రికి విలువలు ఉన్నాయా? ఒక విలువలు లేనటువంటి వ్యక్తి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. తిడితే పదవులు, బూతులు తిడితే పదవులు. ఇవాళ చాలా ప్రజలందరూ కూడా గమనించాలి, ఆలోచించాలి. ఈ రాష్ట్రం ఏమైపోతా ఉందో. స్వేచ్ఛగా వచ్చి బయటకు వచ్చి ఒక్కరు ఒక మాట చెప్పుకునే పరిస్థితి ఉందా? సొంత చెల్లినే దిగజార్చినటువంటి ఈ ముఖ్యమంత్రికి అసలు విలువలు ఉన్నాయా? దయచేసి ప్రజలందరూ కూడా ఆలోచించాలని. ఆల్రెడీ వాళ్ళ వైఎస్ఆర్ పార్టీ నాయకులకి అర్థమైంది, పరిస్థితులు అర్థమైంది కాబట్టి ఒక్కొక్కరు మొహం చాటేస్తా ఉన్నారు. పోటీకి అందరూ కూడా వెనకబడిపోతా ఉన్నారు. ప్రకటించినటువంటి అభ్యర్థులే పారిపోతా ఉన్నారు. బతిమలాడుకుని బామాడుకుని ఎవరినో తీసుకొచ్చి పోటీల్లో పెట్టి నిలబెట్టాలని నువ్వు ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఒక నీతి, నిజాయితీ, నిబద్ధతతో ఈనాడు ఈ రాష్ట్రానికి 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఇవాళ అపోజిషన్లో నువ్వు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, 53 రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టించినా, రాష్ట్ర ప్రజల కోసం పోరాడుతున్నటువంటి ఏకైక నాయకుడు నారా chandrababu naidu గారు. chandrababu naidu గారికి తోడుగా ఈ రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి అవినీతి అరాచక ప్రభుత్వాన్ని పోగొట్టాలని చెప్పి బయలుదేరినటువంటి మరొక మహానాయకుడు పవన్ కళ్యాణ్ గారు. రాబోయే కాలంలో రేపు 28వ తారీఖున మేనిఫెస్టో విడుదల ఉమ్మడి సమావేశంలో ఈ ముఖ్యమంత్రికి దడపుడతా ఉంది. ఇవాళ తెలుగుదేశం జనసేన జరుగుతున్నటువంటి ఈ ప్రభంజనాన్ని చూసి ఈ ముఖ్యమంత్రికి దడ పుట్టే ఇలాంటి తప్పుడు మాటలు చేస్తూ, తప్పుడు వాగ్దానాలు ఇస్తూ, తప్పుడు ఇళ్ల స్థలాలను పెట్టి ఇవాళ జరిగినటువంటి గతంలో 5 సంవత్సరాల క్రితం నిర్మాణం చేసినటువంటి G+3 ఇళ్ళు దాదాపు 2.5 లక్షల పైన ఇచ్చాం. ఆ ఇల్లు ఇస్తానికి మీకు మనసు రాదు. ఈ మోసాలు దాగవు, జరగనివ్వం. రాష్ట్రాన్ని కాపాడుకుంటాం. మళ్ళీ ఈ రాష్ట్రానికి ఒక స్వచ్ఛమైనటువంటి ప్రభుత్వాన్ని అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, నేను అడుగుతా ఉన్నా స్ట్రైట్గా, ఈ రాష్ట్రంలో దాదాపు 2.5 లక్షల ఇళ్ళు కట్టించాం, G+3 ఇళ్ళు. ఇవాళ ఒక్కొక్క ఇల్లు ఖరీదు చూస్తే 15 లక్షల నుంచి 20 లక్షలు ఖరీదు చేస్తుంది. ఇవాళ ఆ ఇల్లు ఇస్తానికి వీళ్ళకి ఎందుకు మనసు రావట్లే? ముందు ఆ ఇళ్ల సంగతి చెప్పమనండి. ఇవాళ ఎన్నికలకి ఇంకా వారం రోజుల్లో మనకి నోటిఫికేషన్ రాబోతా ఉంటే ఇప్పుడు కొత్త డ్రామాలు ఆడుతూ ఉన్నాడు ఇళ్ల పట్టాలని చెప్పి. రమ్మనండి, ఇప్పుడు ఇచ్చినటువంటి జగనన్న కాలనీలు ఎలా ఉన్నాయో చూపించమనండి. వర్షాలు పడితే మునిగిపోతే ఎవరు ఇల్లు కట్టుకోవట్లే. అక్కడ 1.5 లక్షలు అప్పు చేసుకుని కట్టండి అని చెప్పి తర్వాత బిల్లు ఇస్తామని చెప్తా ఉన్నారు. ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. ఒక్క కాలనీ అన్న పూర్తయింది 5 సంవత్సరాల్లో. ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఫండ్స్ ఏమైనాయి? రాష్ట్రం నుంచి మీరు ఇస్తానన్న ఫండ్స్ ఏమైనాయి? ఎన్ని ఇళ్ళు నిర్మాణం జరిగినాయో లెక్కలు ముఖ్యమంత్రి గారు చెప్పగలరా? ఇవాళ మచిలీపట్నం ఇప్పుడు ఇందాక చెప్తా ఉన్నారు పేరు నాని గారి గురించి. ఇవాళ స్ట్రీట్ ఫీల్డ్ అంట, నేను ఎక్కడైనా స్ట్రీట్ ఫీల్డ్ అని చెప్పి పట్టాలు పంపిణీ చేస్తూ ఉన్నారు. తప్పుడు పట్టాలు, దాని మీద సంతకాలు ఉండవు, స్టాంప్ ఉంటుంది, ఎంఆర్ఓ స్టాంపు, అది ఏ ఎంఆర్ఓ కూడా తెలీదు. ఆ తప్పుడు పట్టాలు తీసుకొచ్చి ప్రజలను మోసం చేయాలని చూస్తూ ఉన్నారు. మేము 6,400 ఇళ్ళు మచిలీపట్నంలో నిర్మాణం చేశాం. దాదాపు 95% మేము పనులు పూర్తి చేసాం. 5 సంవత్సరాలుగా ఆ ఇళ్ళు పక్కన పడేశారు. ఇవాళ ఇవన్నీ మోసం చేస్తూ ప్రజలు మళ్ళీ మభ్యపెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇవాళ మేము మచిలీపట్నం అభివృద్ధిలో ఎంత అభివృద్ధి చేసామనేది బందరపట్నం ప్రజలు అడిగితే చెప్తారు. ముఖ్యమంత్రి గారు మాకు 50 కోట్లు ఇచ్చారని చెప్పి పచ్చి అబద్ధాలు ఆడుతూ ఉన్నారు తండ్రి కొడుకులు ఇద్దరు. ఒక జీవో చూపించమన్నాడు, 50 కోట్లు తీసుకొచ్చామని చెప్పి. మేము గత ప్రభుత్వంలో chandrababu naidu గారిని ఆ రోజున అడిగి ముడా కోసం 200 కోట్ల రూపాయలు ఆ రోజున ఉన్నటువంటి పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో ఉన్నటువంటి ఫండ్స్ని తీసుకున్నాం. దాంట్లో మిగిలిన 18 కోట్ల రూపాయలతో ఇవాళ పనులు కొబ్బరికాయలు కొడుతూ మోసం చేస్తున్నారు. వారం వారం రోజులు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. ఇది మోసం దగా కదా.
ఇంకా పైగా ఆయన నన్ను విమర్శిస్తూ ఉన్నాడు. బహిరంగ చర్చకు నేను సిద్ధమే. మేము కట్టినటువంటి 6,400 ఇళ్ళు సజీవ సాక్ష్యం. మేము కట్టినటువంటి 8 ఓవర్ హెడ్ ట్యాంకులు రిజర్వాయర్స్ సజీవ సాక్ష్యం. మేము నిర్మాణం చేసినటువంటి మచిలీపట్నం విజయవాడ హైవే సజీవ సాక్ష్యం. మచిలీపట్నం బీచ్లో చేసినటువంటి డెవలప్మెంట్ సజీవ సాక్ష్యం. బందరు పోర్టు కోసం కొన్ని వందల ఎకరాలు ఆ రోజున ల్యాండ్ పర్చేస్ కింద, ల్యాండ్ పూలింగ్ కింద రైతులకు 25 లక్షల రూపాయలు ఇచ్చి కొనుగోలు చేసినటువంటి భూములు సజీవ సాక్ష్యం. రమ్మనండి, దేనికి చర్చకు మేము సిద్ధంగా ఉంటాం. ఒక మోసం దగా చేస్తూ మళ్ళీ ఎన్నికల్లో లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్తాం. ముఖ్యమంత్రి ఇవాళ ఆయన చెప్పాడు స్వయంగా, 6 నెలల ముందు ఎన్నికలకు 6 నెలల ముందే జరిగే ఏ సంక్షేమ కార్యక్రమాలైనా, ఏ అభివృద్ధి కార్యక్రమాలైనా అది ఎన్నికల స్టంట్ అని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చెప్పారు. రికార్డ్స్ ఉన్నాయి, చూపిస్తాం.